మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
రాష్ట్రంలో అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి అనేక రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. మన ఊరు మన శివన్న ఎన్నికల ప్రచారంలో భాగంగా కురిచేడు మండలం అలవలపాడు, బోధనంపాడు గ్రామాల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. స్థానిక నాయకులు, బూచేపల్లి అభిమానులు గజమాలలతో ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ యువతీ యువకులు అభిమానాన్ని చాటుకున్నారు.
బడుగు బలహీన వర్గాలందరి కోసం అండగా ఉండి బీసీలందరికీ బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి, ఎస్సీలందరికీ ఎస్సీ కార్పొరేషన్ చేసి, ప్రతి ఒక్క బీసీ సోదరులందరూ సామాజికంగా ఆర్థికంగా ఎదగడం కోసం ఎన్నో సంస్కరణలు పెట్టిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అమ్మఒడి ప్రవేశపెట్టి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి అకౌంట్ లో 15,000 రూపాయల అకౌంట్లో వేసి ప్రతి సంవత్సరం ప్రతి అక్కా చెల్లెలందరి కోసం, మన పిల్లలందరూ బాగా చదువుకోవడం కోసం అన్ని స్కూల్స్ లో నాడు నేడు పథకం ప్రవేశపెట్టి జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన డాక్టర్ సుధీర్ భార్గవ్ గారిని ఈ కార్యక్రమం వేస్తున్నా అంటే మన మహిళల మీద జగన్మోహన్ గారు ఎంతో ప్రేమ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా 2014లో చంద్రబాబు నాయుడు గారు ఓట్ల కోసం, సీట్ల కోసం
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.